అది
పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ ఎలా చూస్తారు? పవన్ కళ్యాణ్ గారు నేను ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి ఒకటి మొదలు పెట్టారు. అంటే జగన్ చేసిన తప్పులకి ప్రస్తుతం ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి వాటన్నిటికీ మేము ప్రాయశ్చిత్తం చేస్తామని చెప్పేసి మన విజయవాడ వెళ్ళి ఆయన కనకదుర్గమ్మ సంబంధించిన ఆ మెట్లన్నింటి కూడా కడగటం, అక్కడ పసుపుకు సంబంధించి పూజలు కూడా చేయటం మీరు కూడా చూసే ఉంటారు. ఆయన కామెంట్లు ఎలా చూస్తారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఏంటంటే ఆయన డిఫరెంట్ మాటలు ఉంటాయి అన్నమాట. ఎలా అంటే ఆయన ఒకసారి వెళ్ళిపోయి భగత్ సింగ్ అంటాడు, వెంటనే జయ జన సైకిల్ అందరూ పోయి ఇంకా జిందాబాద్ అనాల.
ఉమ్.
మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి ఈయన మసీదుకి వెళ్ళిపోయి అక్కడ టోపీ పెట్టుకొని ఉంటాడు. ఎమ్మనే అందరూ కళ్ళకు కూర్మ పెట్టుకొని ఆ టోపీలు పెట్టుకొని కూర్చోవాలన్నమాట. వెంటనే నాకు నా పిల్లోడు పడిపోయిండు, ఆడి కాలుకు దెబ్బ తగిలితే నాకు నొప్పి తెలిసింది, అప్పుడు నాకు జీసస్ అంటే ఏంటో తెలిసింది, నా పిల్లకు బాప్తిజం ఇప్పించా, నేను బాప్తిజం అంటే అంటాడు. అమ్మనే ఎమ్మనే అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా యేసు యేసు ప్రభు కీర్తనలు అందుకోవాలన్నమాట. ఆయన అన్నీ కూడా ఏ టైంకి తగ్గట్టు ఆ టైం అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడిగా కొత్త అవతారం ఎత్తింది కాబట్టి ఇంక ఎత్తనే హైందవ మతాన్ని ఉద్ధరించేవాళ్ళలాగా సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళలాగా పెద్ద బిల్డప్ ఇస్తూ ఉంటాడు.
ఉమ్.
సనాతన ధర్మం పాటించేవాడు ఎవడైనా సరే రెండో వివాహం చేసుకోడు, రెండో భార్య ఉండగానే పరాయి స్త్రీతో వై సంబంధం పెట్టుకోడు, ఓకే, అవివాహ సంబంధం పెట్టుకోడు, వాళ్ళతో సంతానం కలిగే విధంగా ఇది అవ్వదు.
ఉమ్.
ఓకే, ఆయన ఆయన చెప్పే మాటలు ఒకటి, ఆచరించేది ఒకటి. ఆయనకి ఏంటంటేనండి ఫస్ట్ కులం మీద ఆయనకు ఒక ఆరు పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. ఓకే, ఆయన ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉండవు, రేపు పొద్దున ఎందుకైనా పరిస్థితి అని చెప్పి లోకేష్ బాబును ముఖ్యమంత్రి చేయాలనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి అవకాశం రాదు కదా.
ఉమ్.
ఎప్పటి నుంచి ఇది ఒక సైడ్ ట్రాకింగ్ డ్రామా అనమాట.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్యలో పొత్తులో ఉన్న గొడవల్ని ఈ ఇంకా సై హైందవ ధర్మ పరిరక్షకుడిగా కొత్త అవతారం ఎత్తిండు.
ఉమ్.
అతను రాజకీయ అవసరాల కోసం ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కానీ ఏదో ఆయన రెండు వీటి మీద రాజకీయం చేస్తారు సార్. మొన్నటిదా కులం మీద చేసిండు, ఇప్పుడు మతం మీద చేస్తాను అనమాట.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఏదంటే వాళ్ళ కొంతమంది ఉంటారు చూసారా, ఇంకా వాళ్ళు దాన్ని పట్టుకొని ఓ టముకేస్తా ఉంటారు అంతే తప్ప అసలు పవన్ కళ్యాణ్ గారి మాటలకి ఎటువంటి విలువ లేదండి.
ఉమ్. ఓకే.
ఎందుకంటే మనం ఎందుకు విలువ లేదంటున్నానంటే గతంలో ఆయన మాట్లాడిన మాటలు చూడండి.
ఉమ్.
నేను బాప్తిజం తీసుకున్నాను, నా కూతుర్లకు ఆ పేరు పెట్టుకున్నాను, నా కొడుకు ఆ పేరు పెట్టుకున్నాను, నా భార్య క్రిస్టియన్ అబ్బా అంటాడు.
ఉమ్.
కొన్ని రోజులు పోయి నేను వెంటనే అక్కడ మసీదుకి వెళ్ళాను, వాళ్ళు నాకు కూర్మా పెట్టారు, నాకు చాలా బాగా అనిపించింది అంటాడు.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా వచ్చి ఇది హైందవ సనాతన ధర్మం అని ఎత్తుకుంటాం. ఈ సనాతన ధర్మం అని ఎత్తుకొని మళ్ళీ ఏం చెబుతారు, మా నాన్నగారు మా నాయనమ్మ దీపారాధన చేస్తే దాని ఆ దీపారాధనతో సిగరెట్ వెలిగించుకుంటాం, ఇలాంటి స్టేట్మెంట్స్ ఉంటాయి అనమాట. ఆయన స్టేట్మెంట్స్ మనం పెద్ద వాల్యూ ఇవ్వాల్సిన అవసరం.
ఓకే.
ఆయన ఏది చేసినా పక్కా రాజకీయ అవసరాల కోసమే చేస్తారు తప్ప ఆయనకి ఇటువంటి అసలు ఏ విశ్వ ఇప్పుడు మీకు ఒక విశ్వాసం ఉంటుంది, నాకు ఒక విశ్వాసం ఉంటుంది. ఆయనకి ఏ విశ్వాసం అయినా సరే అతని రాజకీయ ఎజెండా మీద విశ్వాసం ఆధారపడి ఉంటుంది తప్ప ఆయన అసలు ఆయనకు ఒక విశ్వాసం అనేది లేదు.
ఉమ్. ఓకే. ఈ సనాతన ధర్మం బోర్డును కూడా ఒకటి ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మ రక్షణ కింద ఒక బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా విస్తృతంగా పరిచయం చేస్తున్నారు.
అది
దాని మీద నార్త్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది. దీనికి ఖచ్చితంగా చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ కూడా ఒక ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎలా చూస్తారు?
ఏమండి, ఏదైనా కానీ స్వీట్ అయినా సరే మితిమీరి తింటే అది పైత్యం ఎక్కిద్ది. అలాగే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు కొంతమంది ఈ హైందవ ధర్మం ముసుగులో ఉండి రాజకీయాలు ఆడాలనుకున్న వాళ్ళు అదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నార్త్లో చేశారనమాట.
ఉమ్.
నార్త్లో చేస్తే ఏమైంది, మోడీ గారు పదిహేను వేలతో గెలిచిండు. ముఖ్య మూలిగి రెండు సార్లు ప్రధాని చేసిన వ్యక్తి పదిహేను వేలతో గెలిచిండు.
ఉమ్.
ఏదైనా సరే మితిమీరిన కొద్దీ పైత్యం ఎక్కిద్ది అనమాట.
ఉమ్.
అలాగే వీళ్ళ పరిస్థితి కూడా వీళ్ళు కొత్తగా ఇప్పుడు ఎత్తుకున్నారు కదా, కొత్తగా వచ్చిన స్వామీజీలు కదా వీళ్ళంతా. వీళ్ళ నాలుగు రోజులు పోయాక ప్రజలు ఆల్రెడీ తెలుసుకున్నారు ఈ డైవర్షన్ పాలిటిక్స్ అని. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇదండి, రేపు పొద్దున్న క్రిస్మస్ వచ్చింది అనుకోండి, మొత్తం పాస్టర్లు వేసుకునే చర్చ్ డ్రెస్ అవన్నీ సిలువ పట్టుకుని అసలు యేసుప్రభు ఇవన్నీ కీర్తనలు గొప్ప, యేసుప్రభు గొప్పడు అంటారు. పవన్ కళ్యాణ్ గారి అసలు ఒక స్టాండర్డ్ డబుల్ స్టాండర్డ్ ఉంటాయి, ఇవన్నీ త్రిబుల్ ఫోర్ ఫైవ్ అన్ని స్టాండర్డ్స్ ఉంటాయి అనమాట అండి.
ఉమ్.
ఆయన ఎవడు పెద్దగా పట్టించుకోడు. ఈ ట్విట్టర్లోనో ఈ ఫేస్బుక్లోనో ఆయన నమ్మే జన సైనికులు, లేకపోతే కొందరు హైందవ ధర్మాన్ని అతిగా ఆదరించే వాళ్ళు, నిజాలు తెలుసుకునే వాళ్ళు నమ్ముతారు.
ఉమ్.
త్వరగా కూడా వాళ్ళ పొరలన్నీ కూడా తొలగిపోతాయి.